Welcome to our channel. ఈ యొక్క 2025లో ఈ రాశులకు ఖాళీ చెక్కులను రాసిచ్చిన శనిదేవుడు, న్యాయదేవత అయిన శనిదేవుడు చేసిన కర్మల ప్రకారం ఫలితాలు ప్రసాదిస్తూ ఉంటాడు. మంచి చేస్తే అంతకు రెట్టింపు ప్రయోజనాలను, చెడు చేస్తే అంతకు రెట్టింపు ఫలితాలను ఇస్తూ ఉంటాడు. శని అత్యంత నెమ్మదిగా కదిలే గ్రహం. ప్రతి 2.5 సంవత్సరాలకు ఒకసారి తన రాశిని మారుస్తూనే ఉంటాడు. మార్చి 29వ తేదీ కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైన లాభాలు కలుగుతాయి. మరికొన్ని రాశులకు రాజయోగం పడుతుంది. ఏ ఏ రాశుల వారికి లాభాలు కలుగుతాయి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. కుటుంబంలో కూడా శుభకార్యాలు నిర్వహిస్తారు. అందుకు ఖర్చు బాగానే అవుతుంది. ఉద్యోగస్తులకు కార్యాలయాలపై అధికారులు సహకరిస్తారు. శనిదేవుడి ఆశీస్సులతో మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. మిత్రుల నుంచి సహాయ సహకారాలు పొందుతారు. దీనివల్ల మంచి లాభాలు కూడా కలుగుతాయి. మేషరాశి వారు చురుగ్గా ఉంటారు. కష్టపడి పనిచేస్తారు. కష్టానికి తగినట్లుగా ఫలితాలు పొందుతారు. ఉద్యోగంలో, వ్యాపారంలో ఊహించిన రీతిలో లాభాలు పొందుతారు. ఆరోగ్య విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉండటం, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఉద్యోగస్తులు బదిలీ అవుతాయి. కాకపోతే అవి వారితో సంతోషాన్ని కలిగిస్తాయి. కన్యారాశి వారు ఏ పని తలపెట్టిన విజయం సాధిస్తారు. కొత్తగా ఇంటికి లేదంటే కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కొంతకాలం ఆస్తులకు సంబంధించి వివాదాలు ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకున్న వారికి ఇది చాలా మంచి సమయము. కొత్తగా అవకాశాలు వస్తాయి. ఉద్యోగులకు వేతనము పెరుగుతుంది. మాట తీరు సరిగా లేకపోవడం కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.